హాయ్ ఫ్రెండ్స్, మేము పదమూడు రకాలు వేసి కుంకుడుగాయలు హెర్బల్ షాంపూ తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ కుంకుడుగాయలు చూడండి, నానబెట్టి పన్నెండు గంటలు నానబెట్టేసి కుంకుడుగాయలు ఇట్లా ఉడకబెట్టుకోవాలి. షీకాకాయ, ఆమల, మెంతులు, కలవంద చక్కగా ఇట్లా తీసుకొని మంచిగా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి ఇవన్నీ. వేపాకు, మందారాకు, కరేపాకు, గోరింటాకు, ఇవన్నీ పదమూడు రకాల ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా న్యాచురల్గా కెమికల్ లేని ఫ్రెండ్స్. చూడండి, జుట్టు మంచిగా ఎదిగిద్ది, జుట్టు బ్లాక్ అయిద్ది, డాండ్రఫ్ ఉన్నా పోయిద్ది, మంచి రిజల్ట్ ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఇంకా సీక్రెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ మీకు వీడియో పెద్ద వీడియో చేసి యూట్యూబ్లో పెడతాం ఫ్రెండ్స్. అన్నీ చూద్దరు కానీ ఎంత న్యాచురల్గా ఎంత కష్టమో ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి, ఇట్లా మంచిగా దగ్గరగా షాంపూ వచ్చిందాక ఇవన్నీ ఉడకబెట్టి రెడీ చేయాలి. చూడండి, కాస్ట్లు కుంకుడుగాయలు మళ్ళీ ఫ్రెష్ అన్నీ తీసుకొచ్చుకొని ఇట్లా herbal shampoo, J S B herbal shampoo, herbal hair oil, herbal shampoo, అవి పదమూడు రకాలు, ఇవి పదమూడు రకాలు ఫ్రెండ్స్. మంచిగా మేము మంచిగా చుట్టుపక్కల వాడి చూసి మంచి రిజల్ట్ ఉంది. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నమ్మకంతో వాడి చూడండి. Bye friends.